అమెరికా అధ్యక్షుడైన తర్వాత Trump తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాలతో ఒక్క భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా తమ నిరసన వ్యక్తం చేస్తున్నా కానీ Trump వైఖరిలో మార్పు అయితే కనిపించట్లేదు. రోజు రోజుకు పెరుగుతోంది. ఇప్పటికే సుంకాలంటూ భారతదేశంతో దూరం పెంచుకుంటున్నటువంటి Trump ఇప్పుడు అమెరికాలో చదువుకుంటున్నటువంటి మన భారతీయ విద్యార్థులపై కూడా కత్తి కట్టినట్టుగా తెలుస్తోంది. ఈ విషయాన్ని చూస్తే అమెరికాలో చదువుకుంటున్న భారతీయ విద్యార్థులకు Trump ప్రభుత్వం నుంచి మరో ఎదురుదెబ్బ తగులుతోంది. అంటే దీనికి ఏం చెప్పాలి? అవుననే చెప్పాలి. Trump భారత్పై మరోసారి తన వక్రబుద్ధి చాటుకున్నాడు. అమెరికాలో ఉద్యోగ అనుభవాన్ని కోరుకునే అంతర్జాతీయ విద్యార్థులకు జీవనాడి లాంటి ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అంటే ఓపీటీ ప్రోగ్రామ్ని పూర్తిగా రద్దు చేయాలని అమెరికా ప్రభుత్వం యోచిస్తోందట. అంతేకాదు, దీంతో పాటు కొత్త పన్ను ప్రతిపాదనలు, మోసపూరిత చర్యలపై కఠిన చర్యలు తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. 2024లో దాదాపు 2 లక్షల మంది విదేశీ విద్యార్థులు ఈ ఓపీటీ ప్రోగ్రాం ద్వారా, మరో 95,000 మంది స్టెమ్ అంటే సైన్సెస్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ అంటే ఎక్స్టెన్షన్ ద్వారా ఉద్యోగ అనుభవాన్ని సంపాదించుకున్నారు. అయితే ఇక భవిష్యత్తులో ఆ అవకాశం ఉండకపోవచ్చు ఈ Trump తీసుకున్నటువంటి ఈ నిర్ణయాల వల్ల. ఇది అమెరికన్ వర్కర్లకు అడ్డుగా ఉంటుంది అనుకుంటున్నారు Trump. వారిని దెబ్బతీస్తున్న ఈ ఓపీటీ ప్రోగ్రాంను రద్దు చేయాలని అధ్యక్షుడు Trump భావిస్తున్నట్టుగా అక్కడ పనిచేసే విధానకర్తలు కూడా వాదిస్తున్నారు. అసలు ఓపీటీ వంటి వీసా కేటగిరీలను తగ్గించడం లేదా పూర్తిగా నిర్మూలించడం చేయాలని సెంటర్ ఫర్ ఇమిగ్రేషన్ స్టడీస్లో policy studies director Jessica Vaughan American parliament కూడా కోరడం జరిగింది. అమెరికా ఇమిగ్రేషన్ చట్టం స్ఫూర్తిని ప్రస్తుత విధానం ఉల్లంఘిస్తోంది. F1 విద్యార్థులకు చదువు తర్వాత ఒక పని చేసే అధికారాన్ని కల్పించరాదని America citizenship and immigration services అధిపతిగా బాధ్యతలు చేపట్టనున్నటువంటి జోసెఫ్ ఎడ్లో కూడా ఇంతకుముందే ప్రకటించారు. దీంతో ఆయన బాధ్యతలు చేపట్టిన వెంటనే ఓపీసీ ప్రోగ్రామ్ని రద్దు చేసేందుకు చర్యలు వేగవంతం చేసినట్లుగా తెలుస్తోంది. అవకాశం కూడా ఉంది. ఇక మరిన్ని ఆంక్షలు కూడా తేబోతోంది. అసలు ఆంక్షలు ఏంటి చూస్తే, ఓపీటీ కింద పనిచేసే కాలంలో తమ జీతంపై అందజేస్తున్న పన్ను మినహాయింపులను రద్దు చేయాలని కొందరు పార్లమెంట్ సభ్యులు ఒత్తిడి తెస్తున్నారు. ఒకవేళ ఈ ప్రతిపాదన కానీ అక్కడ చట్టరూపం దాలిస్తే విద్యార్థులపై ఆర్థిక భారం పడనుంది. ఇప్పటికే ఎన్నో ఖర్చులు పెట్టి అక్కడికి వెళ్ళి చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు మరొక ఆర్థిక భారం కూడా పడిపోతుంది. వారికి లభించే వేతనంలో అధిక భాగం ఈ పన్ను రూపంలోనే కోతకు గురవుతుంది. అలాగే ఓపీటీని రద్దు చేయడంతోనే Trump సర్కార్ సరిపెట్టుకునే అవకాశం లేదు. Student and exchange visitor information ఈ సిస్టంలో ఉపాధి రికార్డులను 90 రోజుల్లో అప్డేట్ చేయాలని విద్యార్థులపై డిపోర్టేషన్ ప్రక్రియ చేపట్టనున్నట్లు కూడా ఐసిఈ హెచ్చరించింది.
మా వీసా హోదాను కోల్పోకుండా వెంటనే తమ రికార్డులను అప్డేట్ చేసుకోవాలని SEVC విద్యార్థులకు సూచించింది. మరి ఇది భారతీయ విద్యార్థులను కలవరపాటుకు చేస్తోంది ఈ అంశం. సరే, ఇదిలా ఉంటే ఉద్యోగం చేయనప్పటికీ ఓపీటీ విద్యార్థులను ఉద్యోగం చేస్తున్నట్లు కొన్ని నకిలీ ప్లే స్లిప్పులు జారీ చేస్తున్న కంపెనీ యాజమాన్యాలపై కూడా అమెరికా అధికారులు ఇప్పుడు కన్నేశారు. అటువంటి చర్యలు చట్ట విరుద్ధం. ఒకవేళ పట్టుబడిన వారి వీసాలు రద్దు చేయడంతో పాటు అమెరికాలో విద్యార్థులు చట్టబద్ధంగా నివసించేందుకు అవసరమైన 1-20 ఫామ్ని కూడా రద్దు చేస్తామని హెచ్చరికలు జారీ చేశారు. దీనివల్ల ఆ కంపెనీలు కూడా పునరాలోచన చేస్తున్నాయి. మరి ప్రతిపాదిత ఓపీటీ ప్రక్షాళన చేస్తే అమెరికా ఉద్యోగ జీవితంపై ఎంతోమంది వేలాది మంది భారతీయులు ఆశలు పెట్టుకున్నారు. మరి వారి భవితంపై ఈ Trump కత్తి వేలాడుతోంది. దీంతోపాటు ఇంకో ప్రతిపాదన కూడా తీసుకొచ్చాడు. పాత డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులున్నా కానీ డీపోర్టేషన్ చేస్తాం. ఎప్పుడో డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడి ఉంటారు, వాళ్ళకి ఇప్పుడు డీపోర్టేషన్ చేస్తారట. గ్రీన్ కార్డు కానీ వీసా హోల్డర్లలో ఇది గుబులు పుట్టిస్తోంది. ఒకవేళ మద్యం సేవించి వాహనాన్ని నడపడం అమెరికా నుంచి బహిష్కరించదగిన నేరం కాబోతుంది రానున్న రోజుల్లో. ఈ నేరం 10 ఏళ్ల క్రితం జరిగినా సరే ఆ రికార్డులన్నీ బయటికి లాగి మళ్ళీ దేశ బహిష్కరణ చేస్తారట. ఇప్పుడు దీనికి సంబంధించి protect our communities from IUAS act అంటే ఈ బిల్లుపై వైట్ హౌస్ పూర్తిగా సమర్థిస్తోంది. దీనిని ప్రస్తుతం సెనెట్ సమీక్షిస్తోంది. ఈ బిల్లుకు ఆమోదం ఒకవేళ లభించి చట్టంగా మారితే మాత్రం అమెరికా పౌరులు కాని వారు ఈ నేరం చేసినట్లు రుజువైతే ఆ నేరం ఎప్పుడు జరిగిందని దాంతో సంబంధం లే, దేశం నుంచి బహిష్కరించేందుకు ఈ బిల్లు అవకాశం కల్పిస్తుంది. అదే రకంగా అమెరికాలో ప్రవేశానికి అనుమతిని నిరాకరించేందుకు కూడా అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో వలసదారులైతే ఇవన్నీ చూసినట్లయితే ఇక అమెరికా జీవితం అనేది చాలా కష్టంలాగే. ఒకప్పుడు అమెరికా అంటే ఎంతో ఆనందంగా వెళ్ళేవారు, తమ జీవితం లైఫ్ సెటిల్ అయిపోయిందని భావించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏ రకంగా చూసినా భారతీయ విద్యార్థులను టార్గెట్ చేసుకుని ఈ విధానాలు తీసుకురావడంపై భారత్తో పాటు ఇతర దేశాల వలసదారులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.